హలో అండి, నేను మీ Jyothi. Welcome to Jyothi devotional world. రెండు వేల ఇరవై ఐదు కార్తీక మాసం ఎప్పటితో అయిపోతుంది? పోలిస్వర్గం శుక్రవారమా శనివారమా? పోలిపాడ్యమి పూజా విధానం ఏంటి? ఇవన్నీ కూడా ఈ వీడియోలో సంక్షిప్తంగా చూద్దాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. కార్తీక మాసం నవంబర్ ఇరవై గురువారం అమావాస్యతో ముగుస్తుంది. ఆ మరుసటి రోజు నుంచి మార్గశిర మాసం మొదటి రోజు వచ్చే పాడ్యమిని పోలిపాడ్యమి అంటారు. ఈ రోజున పోలిస్వర్గం అని ప్రత్యేక పూజలు చేస్తారు. కార్తీక మాసంలో నియమాలు పాటించి నిత్యం స్నానం, దీపం నియమాలు పాటించిన వారు పోలిస్వర్గం రోజు వేకువజామునే దీపాలు నీటిలో వదలడంతో పూజ పూర్తవుతుంది. నెల రోజుల కార్తీక మాస వ్రతానికి గల ఫలితం దక్కుతుంది. ఎవరైతే నెల రోజుల పాటు కార్తీక మాసంలో పూజ చేయని వారు, వ్రత నియమాలు పాటించని వారు ఈ పోలిపాడ్యమి రోజు ఈ ఒక్క రోజు నదిలో దీపాలు వదిలిన వదిలినట్లయితే రోజులు చేసిన పుణ్యం కలుగుతుంది. ఈ పోలిపాడ్యమి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం లోపల పాడ్యమి తిథి నవంబర్ ఇరవై ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమవుతుంది. నవంబర్ ఇరవై ఒకటి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలతో ముగుస్తుంది. ఈ కారణంగా పోలిపాడ్యమిని నవంబర్ ఇరవై ఒకటవ రోజున శుక్రవారం నాడు జరుపుకోవాలి. ఈ రోజున పూజలు చేయడం, తర్పణాలు చేయడం వంటివి పాటిస్తే ఎంతో పుణ్యం కలుగుతుంది. అందుకనే ఈ రోజున పోలిపాడ్యం అని కూడా అంటారు. ఈ రోజు పూజలు తర్పణాలు చేయడం వలన పితృదేవతలకు శాంతి కలుగుతుందని, వారి ఆశీర్వాదాలు మనపై ఉంటాయని నమ్ముతారు. పోలిపాడ్యమి నాడు ఏం చేయాలి, పూజా విధానంతో పాటుగా పూర్తి వివరాలు తెలుసుకుందాము. పోలిపాడ్యమి రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసుకొని అరటి దొప్పలలో ముప్పై వత్తులు వేసి దీపాలు వెలిగించాలి. వీటిని నీటిలో వదలడం వలన పాపాలు తొలగిపోతాయి. దీపాలు వదిలిన తర్వాత మూడు సార్లు నీటిని తోసి నమస్కారం చేయాలి. ఇలా దీపం నీటిలో వదిలి మూడు సార్లు నీటిని తోయడం తోసి దీపానికి నమస్కరించినప్పుడు మాత్రమే మన పూజ పూర్తవుతుంది. పోలిపాడ్యమి నాడు శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకుంటే మంచిది. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపిస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. శివుని అనుగ్రహంతో సంతోషంగా ఉండవచ్చు. పోలిపాడ్యమి నాడు సాయంత్రం ఇంటి ద్వారం దగ్గర తులసి మొక్క దగ్గర దీపం వెలిగిస్తే శుభ ఫలితాలు వస్తాయి. ఈ రోజున దీపదానం చేయడం కూడా ఎంతో శ్రేయస్కరం. పోలిపాడ్యమి నాడు పోలిస్వర్గం కథ విన్నా చదివినా శుభ ఫలితాలు కలుగుతాయి. కుటుంబానికి శాంతి, ఐశ్వర్యం లభిస్తాయి. ఎన్ని వత్తులతో దీపదానం చేయాలనో ఇప్పుడు చెప్తాను. రెండు వత్తులతో దీపదానం చేస్తే శాంతి కలుగుతుంది. మూడు వత్తులతో దీపదానం ధనవృద్ధి, ఐదు వత్తులతో దీపదానం అఖండ ఐశ్వర్యం, ఏడు వత్తులతో దీపదానం మోక్షప్రదం. శుక్రవారం నాడు పోలి దీపాలను వదిలిపెట్టవచ్చా లేదా ఇప్పుడు మనము చూద్దాము. శుక్రవారం నాడు, మంగళవారం నాడు పోలిపాడ్యమిని జరుపుకోవచ్చా? పోలి దీపాలను ఈ రెండు రోజులు వదలకూడదని చాలామంది అంటున్నారు. అయితే నిజానికి పోలిపాడ్యమిని తిథి ఆధారంగా జరుపుకోవాలి, వారంతో సంబంధం లేదు. ఒకవేళ అలా కాదని మరుసటి రోజు శనివారం చేసుకుంటే పాడ్యమి తిథి ఉండదు.
అందువల్ల పాడ్యమి తిథి రోజున అనగా శుక్రవారం రోజున్నే పోలి పాడ్యమిని చేసుకోవాలి. దీపాలను వదిలి కథ చదువుకొని పూజ చేసుకోవాలి. పోలిస్వర్గం కథను నేను మరొక వీడియోలో చెబుతాను. మీకు మీ కుటుంబ సభ్యులకు ఆ శివుని ఆశీర్వాదం ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని భక్తి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.